C M రమేష్ గారి మీద రాళ్ల దాడి చేయడం అనేది అది సహించే పని కాదు, అది పద్ధతి కాదు, గౌరవం కాదు. చాలా మంది పరిపాలన చేసిన విధానం ఉంది ఈ జిల్లాలో. గతంలో మా పెద్దలు కూడా ఎమ్మెల్యేలు చేశారు, మా కుటుంబాలు ఎమ్మెల్యే చేసిన విధానం ఉంది. అయ్యన్న పాత్రుడు గారు పరిపాలన చేశారు ఈ ముప్పై నలభై సంవత్సరాలు. మరి ఎక్కడా కూడా మరి ఇలాంటి కార్యక్రమాలు ఎప్పుడూ జరగలేదు. నిన్న అలాగే బలిఘట్టం గ్రామం వెళ్ళినప్పుడు అక్కడ వైఎస్ఆర్సీపీ మూకలు కొంతమంది అయ్యన్న పాత్రుడు గారు పాదయాత్ర చేస్తుంటే అక్కడ అలాగే అల్లరి చేయడం జరిగింది. అది పద్ధతి కాదు. అది ఏదైనా ఉంటే నేను మీ గ్రామానికి చేస్తానని చెప్పి దమ్ము ధైర్యంతో వెళ్ళాలి. అలాగే సీఎం రమేష్ గారు ఆల్రెడీ గెలిచినట్టే, ఇంకా వాళ్ళు ఏం చేయలేరు. ఎన్ని ఇలాంటి కుట్ర కుట్రలు కుతంత్రాలు చేసినా వాళ్ళు ఏం చేయలేరు.
చేసుకుంటూ.
ఇలాంటి అలాంటి కార్యక్రమాల్ని, ఆ దౌర్జన్యాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం, నిరసన వ్యక్తం చేస్తున్నాం.